Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దాత్రి అండ్ కేదార్ హ్యాపీగా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. అక్క, బాబు అని అడుగుతారు. ఇప్పుడే నిద్రపోయాడు అని చెప్తారు కౌశికి. అమ్మా కౌశికి, పంతులు గారిని ఇంటికి రమ్మని చెప్పానమ్మా, ఆయన వచ్చేస్తున్నారంట అని అంటారు సుధాకర్. ఓకే బాబాయ్ అని అంటుంది కౌశికి. పంతులు గారు ఇంటికి రీచ్ అవుతారు. అమ్మా, మనవడు పుట్టాడని తెలుసుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. అవును, ఇంతకీ బాబు పుట్టిన సమయం ఏంటి అని అడుగుతారు పంతులు గారు. నిన్న మధ్యాహ్నం 3:46 నిమిషాలకి, 3:46 బాబు పుట్టాడండి అని చెప్తుంది జగదాత్రి. ఇంకా వెంటనే జాతకం వేసి మొత్తం చూస్తూ ఉంటారనమాట పంతులు గారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మా, బాబు దోషకాలంలో పుట్టాడు, బాబుకి మేనమామ దోషం ఉంది అని అంటారు. ఒక్కసారిగా పాపం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి మేనమామ దోషమా అని అంటారు సుధాకర్. అవును అవును బాబు, బిడ్డ పుట్టిన తర్వాత మేనమామలు 11 రోజుల వరకు బిడ్డని చూడకూడదు అని అంటారు. అయ్యో పంతులు గారు, తెలియక నా తమ్ముళ్ళిద్దరూ చూసేశారండి అని అంటారు కౌశికి. ఏమి పర్లేదమ్మా, ఒక దోష పరిహారం జరిపిస్తే సరిపోతుంది అని అంటారు. మరి చూసినందుకు గండం ఏదైనా ఉంటుందా పంతులు గారు అని అడుగుతుంది నిషిక. అంటే చెప్పలేమమ్మా, ముందు నాకు చెప్పుంటే నేను చూడొద్దని చెప్పేవాణ్ణి, కానీ మీరిద్దరూ చూసేశారు కాబట్టి కాస్త మేనమామలు జాగ్రత్తగా ఉండడం మంచిది అని అంటారు పంతులు గారు. నేను చెప్పాల్సింది చెప్పాను, రేపు గుడికి వచ్చి పరిహారం చేయించుకోండి అని అంటారు. ఇంక వెంటనే వైజయంతి, అబ్బోడా నాకెందుకో చాలా భయంగా ఉంది, నువ్వు మాత్రం ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు సరేనా అని అంటారు వైజయంతి యువరాజ్తో. ఓకే అమ్మా అని చెప్తాడు యువరాజ్. ఇంకా నిషిక వైజయంతి ఇద్దరు బయటికి వచ్చి పంతులు గారి దగ్గరికి వస్తారు. అమ్మా, మీరు అబద్ధం చెప్పమన్నారు కదా అని అబద్ధం చెప్పాను, నాకే సమస్య రాదు కదా అని అంటారు పంతులు గారు. లేదు పంతులు గారు, మీరు మమ్మల్ని పెద్ద ప్రమాదం నుండి సేవ్ చేశారు, ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి అని పంతులకి డబ్బులిచ్చి పంపించేస్తుంది నిషిక. అమ్మీ, ఇప్పుడు నీ ప్లాన్ ఏంటి అని అడుగుతారు. ఏం లేదత్తయ్యా, యువరాజ్ ఇంట్లోనే ఉంటాడు. తర్వాత కేదార్ జగదాత్రి ఎలాగో స్కూల్కి వెళ్ళాలి కాబట్టి స్కూల్కి వెళ్ళిపోతారు. యువరాజ్కి వాళ్ళ ఫ్రెండ్ చేత కాల్ చేయించి యువరాజ్ కూడా బయటికి వెళ్ళేలా చేద్దాం. తర్వాత వదిన కేవలం బాబుతో మాత్రమే ఉంటుంది.
ఇద్దరు బయటికి వెళ్ళారు కాబట్టి, ఒంటరిగా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అప్పుడే బాబుని కిడ్నాప్ చేసి ఎక్కడో వేరే రాష్ట్రానికి తీసుకువెళ్ళిపోయి అక్కడ అనాథ శరణాలయంలో పడేద్దాం అని అంటుంది నిషిక వెరీ వెరీ క్రూయల్గా. ఇంకా వెంటనే వైజయంతి, అమ్మీ ఈ ప్లాన్ ఏదో బాగానే ఉండదు, సరే ఆ పని చేయి అని చెప్పి ఇంక మొత్తం ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. పాపం అప్పుడే జేడీకి సాధు నాయక్ కాల్ చేస్తారు. జేడీ సాధు నాయక్ కాల్ లిఫ్ట్ చేస్తుంది. జై హింద్ సార్ అని అంటుంది. జై హింద్ జేడీ, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంద్రాణి చాక్లెట్ ఫ్యాక్టరీలో కొంతమంది దుండగులు ప్రవేశించి అక్కడ ఉన్న కీలకమైన ఎవిడెన్స్ని, ప్రైమాఫేసీ ఎవిడెన్స్ని మాయం చేయాలి అనుకుంటున్నారు. కాబట్టి you want to go there అని అడుగుతారు సాధు. ఓకే సార్, ఇప్పుడే వెళ్తున్నాం. సిచ్యువేషన్ని మా కంట్రోల్లోకి తెచ్చుకున్న తర్వాత మీకు కాల్ చేస్తాం సార్ అని అంటుంది జేడీ. ఏమైంది దాత్రి అని అడుగుతారు కేదార్. కేదార్, చాక్లెట్ ఫ్యాక్టరీలో ఎవరో ప్రైమాఫేసీ ఎవిడెన్స్ని మిస్ చేయాలని చూస్తున్నారంట, మనం వాళ్ళని వెంటనే పట్టుకోవాలి అని అంటారు. అయితే వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు వెళ్తూ ఉంటారు. పాపం కౌశికి, దాత్రి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. వదిన మాకు ఒక చిన్న పనుంది, ఇప్పుడే వచ్చేస్తాం వదిన, ఒక 1 అవర్లో వచ్చేస్తామని చెప్పి పాపం జేడీ కేడీగా మారి బయటికి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. కరెక్ట్గా జగదాత్రి అండ్ కేదార్ బయటికి వెళ్ళగానే కౌశికి ఇంటి లోపలికి వచ్చిన తర్వాత ఇంకా గోడకి ఉన్న దేవుని ఫోటో అయితే కింద పడి పగిలిపోతుంది. ఒక్కసారిగా కౌశికి అది ఒక అపశకునంలా అనిపిస్తూ ఉంటుంది. పాపం ఆ పగిలిన ఫోటో వైపు చూస్తూ, ఏంటి నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది, కేదార్ కేదార్ అని పాపం వెళ్ళి పిలిచేలోపు కేదార్ వాళ్ళు అప్పుడే కారులో వెళ్ళిపోతారు. నాకేదో చాలా భయంగా అనిపిస్తుంది అని పాపం ఇంకా పైకి వచ్చి బాబుని చూస్తూ బాబు దగ్గర నిద్రపోతూ ఉంటారనమాట కౌశికి. కరెక్ట్గా అప్పుడే నిషిక అండ్ యువరాజ్ ఒక రౌడీని పిలిపిస్తారు. ఇదిగో నీకు పని అయ్యాక పేమెంట్ సగమిస్తాను, ఇప్పుడు ఎవ్వరిని ఏమీ చేయకుండా ఆ బాబుని తీసుకువెళ్ళిపోవాలి, అర్థమైందా అని అంటుంది నిషిక. ఓకే మేడం అని చెప్పి మాస్క్ వేసుకుని వెళ్తూ ఉంటారు. అమ్మి ఈ పని వీడు చేయగలడా అని అడుగుతారు. వీళ్ళు ప్రొఫెషనల్ అత్తయ్యా, ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి ఇంకా అలా వాడి వైపు చూస్తూ ఇంకా టెర్రస్పై ఇద్దరు హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు నిషిక అండ్ వైజయంతి. ఇది ఇలా ఉండగా కౌశికి బాబు దగ్గర ఉండేసరికి ఒక దొంగ మాస్క్ వేసుకొని కౌశికి రూమ్కి వస్తాడు. ఏయ్ ఎవరు నువ్వు, పోరా అని అంటుంది కౌశికి. ఇంకా కౌశికి మత్తు మందు ఇచ్చేసి ఇంకా అలా బాబుని ఎత్తుకొని కిందకి వస్తూ ఉంటాడు. మత్తు మందు కొంచెమే ఇచ్చేసరికి, ఆ స్ప్రే కొంచెమే తగిలేసరికి, రేయ్ ఆగరా, ఆగు, కాపాడండి, నిషి నిషి పిన్ని అని చెప్పి పాపం అరుస్తూనే ఉంటుంది. అత్తయ్య మీకేమైనా అరుపులు వినపడుతున్నాయా అని అంటుంది నిషిక. వినిపిస్తున్నాయమ్మి అని నవ్వుకుంటూ ఉంటారు, అసలు కొంచెం కూడా మానవత్వం లేకుండా నిషిక అండ్ వైజయంతి. పిన్ని పిన్ని అని పాపం అప్పుడే ఇంకా డెలివరీ అయింది కాబట్టి పరిగెత్తడం కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. పాపం కౌశికి ఎవరైనా హెల్ప్ చేయండి, బాబాయ్కి ఫోన్ చేద్దామంటే ఆఫీస్కి వెళ్ళారు బాబాయ్ అని చెప్పి పాపం ఫోన్ చేద్దాం అనుకుంటూ ఉంటుందన్నమాట. అలా ఇంకా పాపం కౌశికి ఇంకా వాడైతే ఆ రౌడీ ఇంకా అలా ఎత్తుకొని బాబుని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. అత్తయ్య ఇప్పుడు మనం వెళ్ళకపోతే మళ్ళీ నింద మన మీదకి నెట్టేస్తారు, రండత్తయ్య అని కిందకి కావాలనే నటిస్తూ వెళ్తూ, రేయ్ ఎవడ్రా నువ్వు, దొంగ దొంగ అని చెప్పి కావాలని నటిస్తూ ఉంటారు నిషిక అండ్ వైజయంతి. వాళ్ళిద్దరినీ కొంచెం మెల్లగా తోసేసి ఇంకా బాబుని ఎత్తుకొని బయటికి పరిగెడుతూ ఉంటాడనమాట ఆ దొంగ. దేవుడా నా బాబుని కాపాడు అని గట్టిగా అరుస్తారు కౌశికి. ఇంకా కరెక్ట్గా బాబుని తీసుకు వెళ్దామని అలా వాడు పరిగెడుతుంటే వాడి కాలర్ని గట్టిగా ఒక చెయ్యి పట్టుకుంటుంది. ఎవరా అని చూసేసరికి అక్కడ సురేష్, కౌశికి వాళ్ళ హస్బెండ్ సురేష్ ఉంటారు. ఆ దొంగ సురేష్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా సురేష్ ఆ దొంగ తలపై గట్టిగా ఒక్కటి కొడతారు. దెబ్బకి ఆ దొంగ కింద పడిపోతాడు. ఇంకా వెంటనే సురేష్ అయితే చేతిలో ఆ బాబుని తీసుకుంటాడు. బాబుని తీసుకొని ఇంకా కౌశికి ఇస్తాడు. కౌశికి పాపం చాలా జాలిగా చూస్తూ ఉంటుంది. ఇంకా వాడి కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటాడనమాట సురేష్. అప్పుడే కరెక్ట్గా దాత్రి అండ్ కేదార్ జేడీ కేడీగా మారి ఫ్యాక్టరీకి వస్తారు. ఫ్యాక్టరీకి వచ్చి చూసేసరికి ఇంకా అక్కడ కొంతమంది ఎవిడెన్స్ అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే గన్ తీసుకొని వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఇంకా వాళ్ళిద్దరిని సరెండర్ చేస్తారనమాట జేడీ అండ్ కేడీ. అప్పుడే కరెక్ట్గా కేదార్కి ఒక మెసేజ్ వస్తుంది. హెల్ప్ మీ హెల్ప్ మీ అని కౌశికి దగ్గర నుండి మెసేజ్ వస్తుంది. జేడీ అక్క మెసేజ్ చేసింది అని అంటాడు. ఏంటి ఏమైంది కేదార్ అని అడుగుతుంది. అక్క హెల్ప్ అని మెసేజ్ పెట్టింది, మనం ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి ఇద్దరు ఇంకా వెళ్తారు.
ఇంకా సురేష్ చుట్టూ చాలామంది ఒక 10 మంది రౌడీలైతే చుట్టుముట్టేస్తారు. ఇంకా పాపం కౌశికి భయపడుతూ ఉంటుంది. వాళ్ళందరితో కౌశికి వాళ్ళ హస్బెండ్ సురేష్ అయితే ఫైట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి దాత్రి అండ్ కేదార్ రావడంతో ఇంకా ఒక్కసారిగా సురేష్ని కొట్టబోతూ ఉంటే దాత్రి చెయ్యి అడ్డు పెడుతుంది. ఇంకా దాత్రి అలా కోపంగా రౌడీ వైపు చూసి ఒక్కటిస్తుంది ఆ రౌడీకి. అలా ఇంకా కేదార్ అండ్ దాత్రి అక్కడికి వచ్చిన 10 మంది రౌడీలని ఫినిష్ చేసేస్తారు. ఇంకా ఎవరైతే మెయిన్గా బాబుని ఎత్తుకు వెళ్ళిపోవాలనుకున్నాడో వాడిని పట్టుకుంటుందన్నమాట జేడి. చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావురా? బాబుని ఎందుకు తీసుకువెళ్ళాలనుకున్నావు అని గట్టిగా అడుగుతుంది దాత్రి. అది అది అని చెప్పి ఇంకా వెంటనే స్లిప్ ఇచ్చి వెళ్ళిపోతాడనమాట రౌడీ. తప్పించుకున్నాడు. వదినా మీకేం కాలేదు కదా అని చెప్పి పాపం అడుగుతూ ఉంటుందన్నమాట దాత్రి. లేదు దాత్రి, నాకేం కాలేదు అని పాపం బాబుని చూస్తూ, వీణ్ణి రోజు నేను చూడలేను అనుకున్నాను, కానీ దేవుడి దయవల్ల వీడు నాకు దక్కాడు అని పాపం బాబు వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది కౌశికి. సురేష్ అన్నయ్య వచ్చాడు కాబట్టే బాబు మీ చేతికి వచ్చాడు వదినా అని అంటుంది దాత్రి. ఇంకా పాపం సురేష్ వైపు అభిమానంగా ప్రేమగా చూస్తూ ఉంటారు కౌశికి. నా బాబుని ఇలాంటి పరిస్థితుల్లో ఎత్తుకోవాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. కౌశికి, ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు అని అడుగుతారు కౌశికి వాళ్ళ హస్బెండ్ సురేష్. పర్లేదు, బాగానే ఉన్నాను అని పాపం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారనమాట కౌశికి. ఇదంతా చూస్తున్న నిషిక అండ్ వైజయంతి మాత్రం చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఛ, మనం ఏం ప్లాన్ చేసినా ఆ బాబుని దేవుడు కాపాడేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంది నిషిక. అమ్మీ, రెండుసార్లు నాకు ఇదంతా చూస్తుంటే వాడు చాలా గట్టోడు అనిపిస్తుంది, కాబట్టి మనం ఇప్పుడు ఏమి చేయకుండా ఉండడమే కరెక్ట్ అమ్మీ అని అంటుంది వైజయంతి. ఏమో అత్తయ్యా, నాకేమీ అర్థం కావట్లేదు, కానీ వాడు మాత్రం బ్రతికుంటే అని అంటారు. సరే అమ్మి, ఎలాగో ఆ సురేష్ కూడా ఇంటికి వచ్చిండాడు కదా, వాడు వెళ్ళిపోని, అప్పుడు బాబుని ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు నిషిక అండ్ వైజయంతి. ఇంకా విషయం తెలుసుకున్న సుధాకర్ కూడా ఇంటికి వస్తారు. అమ్మా కౌశికి, బాగానే ఉన్నావు కదా, అయినా ఎవరు లేని టైంలో ఇలా అటాక్ జరగడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు సుధాకర్. మీరేమీ కంగారు పడకండి మావయ్య గారు, బాబుకేమీ కాలేదు అని అంటారు కౌశికి వాళ్ళ హస్బెండ్ సురేష్. నువ్వు వచ్చావు, మీరు వచ్చారు కదా అల్లుడు గారు, ఆయనకేమీ కాదులేండి అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు సుధాకర్. అయితే బారసాల జరిగేంత వరకు మీరు ఇక్కడే ఉండొచ్చు కదన్నయ్యా అని అంటుంది పాపం దాత్రి. ఒక్కసారిగా కౌశికి అందరూ షాక్ అయిపోతారు. ఇంకా సురేష్ అలా చూస్తూ ఉంటారు. నేనేమైనా తప్పుగా మాట్లాడానా మావయ్య గారు అని అడుగుతుంది దాత్రి. లేదమ్మా, కరెక్ట్గానే మాట్లాడావు. ఎందుకంటే ఒక భార్యని కరెక్ట్గా చూసుకోవాలి అంటే అది భర్త మాత్రమే బాధ్యతగా చూసుకోగలడు. ఇంట్లో మేము ఎంతమంది ఉన్నా బాబు ప్రమాదంలో పడ్డప్పుడు తన తండ్రే కాపాడాడు, కానీ ఇంకెవ్వరూ కాపాడలేకపోయాం. కాబట్టి అల్లుడు గారు, మీరు బారసాల వరకు ఇక్కడే ఉండాలండి, నేను చెప్తున్నాను, మీరు ఇక్కడే ఉండాలి అని అడుగుతారు సుధాకర్. ఇంకా కౌశికి అలా చూస్తూ ఉంటుంది. మావయ్య గారు, నాది ఇందులో ఏమీ లేదు, కౌశికి ఇష్టమైతే నేను ఇక్కడే ఉంటాను అని అంటారు సురేష్. ఇంకా కౌశికి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. వదినా అని అంటుంది పాపం దాత్రి. బాబాయ్ మాటే నా మాట అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కౌశికి. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అందరూ. ఇటువైపు వైజయంతి మాత్రం, ఇదేందమ్మి ఇతను వెళ్ళిపోయాక మనం ప్లాన్ చేద్దామంటే ఇక్కడే ఉండిపోతానంటున్నాడేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. సరే అత్తయ్య, టైం మనకి బ్యాడ్ అంతే కదా, ఏం చేయలేంలేండి అని చెప్పి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు నిషిక. ఇంకా అలా కిడ్నాప్ అయిపోబోతున్న తన బాబుని కాపాడుకుంటారు సురేష్. ఇంకా సురేష్ కౌశికి అందరూ కలిసి ఒకే ఇంట్లో హ్యాపీగా ఉండేసరికి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అందరూ ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అప్పుడే కరెక్ట్గా వైజయంతి ఏదో ఒకటి చెయ్యాలా, ఆస్తి నా అబ్బోడికి వచ్చేలా చెయ్యాలి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏందిది, గుండెల్లో కొంచెం నొప్పిలా అనిపిస్తుందేంటి అని అమ్మి నిషి నిషి అని పిలుస్తూ ఉంటుంది వైజయంతి. ఏంటత్తయ్యా అని అడుగుతుంది నిషిక. ఏం లేదమ్మీ, ఎందుకో గుండెల్లో కాస్త నొప్పిగా అనిపిస్తుంది అని అంటారు. అత్తయ్యా అవన్నీ ఇదిగో వెదర్ వల్ల అత్తయ్యా, మీరు కొంచెం ఏజ్ అవుతున్నారు కదా, అందుకే కొన్ని హార్మోన్స్ వల్ల అలా అనిపిస్తూ ఉంటుంది, అంతకుమించి ఏమున్నది అత్తయ్యా, కాస్త రెస్ట్ తీసుకోండి అని చెప్పి నిషిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సరే అని చెప్పి ఇంకా అలా వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా వైజయంతికి హార్ట్ అటాక్ వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పుడే కరెక్ట్గా పక్కనే కొంచెం దూరంలో యువరాజ్ ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. అబ్బోడా అబ్బోడా అని ఎంత పిలుస్తున్నా యువరాజ్ అయితే ఇంకా పలకకుండా మీనన్ బాయ్ పిలిచాడు, వెళ్ళాలి అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. రే అబ్బోడా అని అరుస్తూ ఉంటారు. అమ్మా నేనిప్పుడు బిజీగా ఉన్నాను, తర్వాత వచ్చి కలుస్తాను అని చెప్పి యువరాజ్ ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే పాపం గట్టి గట్టిగా పిలిచినా సరే వినపడకపోయేసరికి కుప్ప కూలిపోతారనమాట వైజయంతి. ఇంకలా వైజయంతి కుప్ప కూలిపోయేసరికి నిషికా కూడా ఇటువైపు నాకు బెయిల్ వచ్చింది, కానీ తప్పంతా ఇంద్రానీదే అని నేను ఎలా ఎలా నిరూపించగలను, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా అలా అటు ఇటు తిరుగుతూ టెన్షన్గా ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా దాత్రి ఆ నిషి అత్తయ్య గారు ఎక్కడా అని అడుగుతారు. పైనున్నారు, ఎందుకు అని అంటుంది. ఏం లేదు, కాఫీ అడిగారు అందుకే అని చెప్పి ఇంకా వెళ్ళబోతూ ఉంటే కేదార్ ఆ దాత్రి పిన్నికి నేను కాఫీ ఇస్తానివ్వు అని అంటారు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటారనమాట. అలా నిషిక సరే వెళ్ళు కేదార్ అని పంపించేసరికి ఇంకా కేదార్ పాపం కాఫీ తీసుకుని వెళ్తాడు. చూసేసరికి అక్కడ కుప్ప కూలిపోయి కనబడతారనమాట. అలా ఇంకా తనైతే ఇంకా వైజయంతి కుప్ప కూలిపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కేదార్. ఏమైంది పిన్ని పిన్ని అని చెప్పి ఇంకా పాపం లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఏమైంది కేదార్ అని చెప్పి ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తారు నిషి అండ్ ఇటువైపు వీళ్ళు. అబ్బోడా అని చెప్పి పాపం మెల్లగా స్పృహ ఉంటుందన్నమాట పాపం వైజయంతికి. పిన్ని ఏమైంది పిన్ని అని చెప్పి వాళ్ళ పిన్నిని ఎత్తుకొని ఇంక పాపం హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట కేదార్. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. She having a mild heart stroke. ఇది ఫస్ట్ టైం కాబట్టి పెద్ద ప్రమాదం ఏమి అవ్వలేదు, బట్ ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకోండి అని చెప్పి ఇంకా డాక్టర్స్ చెప్తారు. సుధాకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే యువరాజ్ కేదార్ దగ్గరికి వస్తాడు. ఏం చేసావురా, మా అమ్మని ఏం చేసావురా అని అడుగుతాడు. రేయ్ నేనేం చేస్తాన్రా అని అడుగుతాడు కేదార్. లేదు ఏదో నువ్వే చేసావు, చేసి మా అమ్మని నటించినట్టు బిల్డప్లు ఇస్తావురా అని అంటాడు యువరాజ్. అప్పుడే ఇంకా డాక్టర్ అక్కడికి వస్తారు. ఆవిడ స్పృహలోకి వచ్చారు, వెళ్ళి చూడొచ్చు అని అంటారు. నీ సంగతి తర్వాత చెప్తాన్రా అమ్మ అని చెప్పి ఇంకా యువరాజ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. అమ్మా నీకేం కాలేదు కదా అని అడుగుతారు. నాకేం కాలేదురా అబ్బోడా అని ఇంకా తన వైపు చూస్తూ ఉంటారనమాట. వెంటనే జగదాత్రి అండ్ కేదార్ వైపు చూస్తూ ఉంటారు. పిన్ని మీకేం కాలేదు కదా అని అడుగుతాడు పాపం కేదార్. అబ్బి నేను ఎప్పుడు నిన్ను చిరాకించుకుంటూ నిన్నసలు ఒక మనిషిలాగా ఇంట్లో వ్యక్తిలాగే చూడలేదు.
కానీ నువ్వు మాత్రం మన తన అనే భేదం లేకుండా నన్ను ప్రాణానికి ప్రాణాన్ని కాపాడావు. నా ప్రాణాల్ని కాపాడి నాకు పునర్జన్మనిచ్చావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలబ్బి అని అంటారు పాపం వైజయంతి. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతారు. అవునబ్బోడా, నేను ఎంత పిలిచినా ఎవరు పలకలేదు. అప్పుడు ఇదిగో కేదారే పలికి నన్ను ఇక్కడికి తీసుకువచ్చుండాడు అని చెప్పి మొత్తం చెప్తుంది. ఇంకదంతా విని పాపం ఒక్కసారిగా కేదార్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా యువరాజ్ కూడా అలా పాపం కేదార్ వైపు చూస్తూ సారీ, నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను అని ఇంకా కేదార్ని హక్ చేసుకుంటాడు యువరాజ్. అదంతా చూస్తూ సుధాకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.